నమస్తే, నేను dr chetan raj. ఇవాళ మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే ఒక వెరీ కామన్ ప్రాబ్లం చాలా మందిలో ఉంటుంది కూడా, కానీ చాలామందికి తెలియదు ఇది ప్రాబ్లం అనేసి. అది ఏంటంటే, ఒక్కొక్కసారి గమనించండి, మీకు ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలామందికి గుండె దడ రావడం, లేదంటే ఎక్కువ చెమటలు రావడం, లేదంటే లేని టెన్షన్ పడడం, ఒక అన్నోన్ ఫియర్ అన్నట్టు ఉంటుంది. ఈ ఫియర్ మీరు ఎవరికైనా ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు ఏమంటారు, ఏ ఏం అవ్వదు లైట్ తీసుకో అంటారు. సో ఇది ఏంటంటే ఇది anxiety ప్రాబ్లం. anxiety ప్రాబ్లం ఎప్పుడైతే వస్తుందో, ఎవరికైతే వస్తుందో వాళ్లకు గుండె దడ రావడం, లేదంటే భయపడడం, చెమటలు రావడం, సరిగా నిద్ర రాకపోవడం, కడుపులో తెలియని నొప్పి రావడం, కాళ్ళు లాగడం, చేతులు లాగడం, ఇవన్నీ సైన్స్ ఆఫ్ anxiety. ఇంకోటి ఇంపార్టెంట్ సైన్ ఏంటంటే ఓవర్ థింకింగ్ ఒకటి. సో ఇట్లా ఇది ఎందుకు వస్తుంది? మనం దీన్ని నార్మల్ లాంగ్వేజ్లో ఆందోళన అని చెప్తాము. ఈ ఆందోళన ఎప్పుడైనా రావచ్చు, ఎవరికన్నా రావచ్చు. కానీ anxiety ఏదైతే ఉంది అది ప్రతి మనిషిలో కొద్ది కొద్దిగా ఎట్లయినా డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక హ్యూమన్ టెండెన్సీ. ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి భయం అవుతుంది. అండ్ ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్లు వచ్చినాయి, అప్పుడు కూడా చాలామందికి ఎవరు గెలుస్తారు, ఎవరు వస్తారు అలా ఆలోచించుకుంటూ కూడా ఒక ఫియర్ ఉంటుంది. ఆ రిజల్ట్ తెలిసిన తర్వాత మీకు క్లియర్ అయిపోతుంది ఆ ఫియర్. కానీ కొందరిలో ఏమవుతుంది అంటే వితౌట్ ఎనీ రీజన్ ఈ భయం అనేది స్టార్ట్ అవుతుంది. కొందరికి ఎలా అవుతుంది అంటే, ఇప్పుడు ఒక పేషెంట్ నా దగ్గర వచ్చారు రీసెంట్గా anxiety ప్రాబ్లంతోనే. ఆ పేషెంట్కి టూ ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఉంది, మల్టిపుల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, దాంతోపాటు anxiety కూడా చాలా ఎక్కువ లెవెల్లో ఉంది. ఆయనకి ఎట్లా స్టార్ట్ అయిందంటే, వాళ్ళ మేనమామ చనిపోయిండనమాట. సో అతను ఫ్యూనరల్కి వెళ్ళిండు, దాని తర్వాత ఆయన పనుల్లో ఆయన వచ్చేసిండు. కానీ ఎప్పుడైతే ఆ ఫ్యూనరల్ అటెండ్ చేసి వచ్చిండో దాని తర్వాత ఆయనకు ఒక అన్నోన్ ఫియర్ స్టార్ట్ అయింది. నాకేమైనా అయిపోతుందా, నేను చనిపోతానా, నాకేమైనా రోగం వచ్చేస్తుందా అనేసి. ఇట్లా వారంకి రెండు మూడు సార్లు అవ్వడం, ఆయన ఏమో ఎమర్జెన్సీకి వెళ్ళడం హాస్పిటల్కి, అక్కడ ఈసీజీ తీపియడం, టూడీ ఎకో తీపియడం, కార్డియాలజిస్ట్ని కలవడం. ఎందుకు అంటే హార్ట్ అటాక్ తోటి చనిపోతాను అనేసి భయంతో. దీన్ని health anxiety అంటారు. ఇప్పుడు వాళ్ళ మేనమామ చనిపోయిండు కదా, ఆయన కూడా హార్ట్ అటాక్ తోటి చనిపోయిండు, ఈయనకు కూడా అదే భయం స్టార్ట్ అయింది. సో ఈ భయం వల్ల ఏమవుతుంది, మన లైఫ్ మొత్తం ట్విస్ట్ అండ్ టర్న్ అయిపోతుంది. మన ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, మన జాబ్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. ఇట్లా వెళ్తే డాక్టర్లు ఏమో నీకు ఏం లేదు బాబు, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు వెళ్ళిపో అని పంపించేస్తుండే.
Over a period of time ఈయనకు రియలైజ్ అయింది anxiety ఉందనేసి. దాని తర్వాత ఈ పేషెంట్ ఏమో సైకాట్రిస్ట్ దగ్గర వెళ్ళిండు. అక్కడ మందులు వాడడం స్టార్ట్ చేసిండు. ఏమవుతుందంటే ఈ మందులతోటి జర కంట్రోల్లో వచ్చేటట్టు ఉంటుంది. కానీ ఈ మందులకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఉండడం వల్ల ఆ పేషెంట్కి మొత్తం రోజు జర నిద్ర మబ్బులో ఉండడం, ఎక్కువసేపు నిద్రపోవడం, సరిగా ఆలోచించలేకపోవడం, ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ప్లస్ ఈ మందులకి ఎడిక్షన్ కూడా అవ్వచ్చు కొందరికి. సో అందుకే మనం హోమియోపతి తోటి anxiety కి ట్రీట్మెంట్ ఇస్తాము, ఆందోళనకి ట్రీట్మెంట్ ఇస్తాము. ఇది పూర్తిగా తగ్గిపోతుంది. అంటే లైఫ్లో మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది రాదు. అండ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే హోమియోపతి మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ పేషెంట్ మన దగ్గర వచ్చిన తర్వాత మనం ఈ పేషెంట్ని ట్రీట్ చేసాం చేయడం స్టార్ట్ చేసినాము, పూర్తిగా anxiety తగ్గిపోయింది. అండ్ దాని తర్వాత ఒక్కొక్క వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కొంచెం ఉండే, మెడ నొప్పి ఉండే, అవన్నీ కూడా హోమియోపతి తోటి పూర్తిగా తగ్గిపోయినాయి అన్నమాట. సో బై ఛాన్స్ మీకు ఇలా ఆందోళన ఏ రీజన్ లేకుండా వస్తుంది అంటే దాని గురించి లైట్ తీసుకోకుండా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయండి, ప్రాబ్లమ్ని ట్రీట్ చేయించుకోండి. Thank you.